క్రీస్తు యొక్క సంకల్పం, శక్తి, ఆయన చూపించిన ప్రేమను ఇంకెవరూ చూపించలేరు. అందుకే క్రీస్తుని దేవుని యొక్క కుమారుడు అని పిలువబడ్డాడు. భగవంతునితో ఆయనకు గల ప్రేమ, గౌరవానికి క్రీస్తు జీవితమే ఒక గొప్ప నిదర్శనమని మహాత్మా గాంధీ గారు చాలా గొప్పగా చెప్పారు. మనకు లభించిన గురువుల్లో క్రీస్తు అత్యుత్తమ గురువు నాకు అని మహాత్మా గాంధీ గారు అన్నారు. క్రైస్తవం అనేది మతం కాదు, క్రైస్తవుల యొక్క జీవించే జీవన విధానం. ఎవరైతే క్రీస్తు చూపించిన విధంగా ఈర్ష్య, అసూయ, ద్వేషము లాంటివి లేకుండా ప్రేమను పంచుతారో వారే నిజమైన క్రైస్తవుడు అని మహాత్మా గాంధీ గారు అన్నారు.